Hi guys, welcome to my channel. Welcome back to another vlog. ఈరోజు వచ్చి సాటర్డే వీకెండ్ అనమాట. సో సాటర్డే అంటే మీకు తెలిసిందే కదా, మేము ఇంకా బయటకు వెళ్ళాలి అంతా అని. సో ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. టైం వచ్చి ఆఫ్టర్నూన్ 12 అయింది కరెక్ట్గా. ఇంతవరకు లంచ్ కూడా చేయలేదు. సో బయటే చేయాలన్నమాట. ఈ బస్సుల సౌండ్కి. ఇప్పుడే ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు జర్మన్ స్టోర్కి వెళ్ళి ఫ్రూట్స్ అవి తీసుకురావాలి. అలాగే ఫిష్కి వెళ్ళాలి, బయట లంచ్ చేయాలి. చాలా ఉన్నాయి ఈరోజు. ఏదో సమ్మర్ స్టార్ట్ అయింది కదా అని కొంచెం సంతోషపడతా ఉంటే ఇప్పుడే వర్షం స్టార్ట్ అయింది. అసలు ఎప్పుడు సమ్మర్ ఎప్పుడు వింటర్ అనేది కూడా అర్థం కావట్లేదు. చూడండి, గొడుగులు వేసుకొని వెళ్తున్నాం. ఇది చూడండి, బాగా సమ్మర్ వచ్చింది కదా అని హ్యాపీగా వెళ్ళొచ్చులే, ఎప్పుడో వీకెండ్ ఒకసారే కదా బయటకు వెళ్తాము అని చెప్పి అనుకుంటా ఉంటాను. అదేందో కానీ నేను ఎప్పుడు ఇంట్లో ఉన్నా కూడా ఎండగానే ఉంటుంది వీక్ డేస్ అంతా. వీకెండ్ అయితే ఏ విధంగా వర్షం వర్షం వస్తే భలే చిరాకు అసలు. చూడండి ఎట్లా పడుతుంది, మొత్తం తడిచిపోయి ఎట్టుంది. ఇది చూడండి ఫ్లవర్స్ ఎలా వచ్చినాయో, భలే నీట్గా కట్ చేస్తున్నారు వీళ్ళు. చూడండి పింక్ ఫ్లవర్స్ భలే కట్ చేసిల్లా, మన నీట్గా కరెక్ట్గా కట్ చేస్తున్నారు. ఇంకంతా ఏంటంటే అప్పుడంతా ఈ చెట్లంతా లేవు కదా, ఇప్పుడు చూడండి గ్రీన్గా ఎట్టున్నాయి చుట్టుపక్కలంతా. చూడండి బాగా వచ్చేసాయి ఇప్పుడైతే. అంటే ఏప్రిల్ స్టార్ట్ అయిందంటే ఇవన్నీ బాగా వస్తాయి. ఇంక ఆగస్టు వరకు బాగుంటాయి, మళ్ళీ నుంచి ఆకులంతా రాలిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఏ ప్లేసెస్కి వెళ్ళాలన్నా చూడడానికి బాగుంటాయి. ఇక్కడే చూడండి ఎంత గ్రీన్గా ఎంత బాగా కనిపిస్తున్నాయో. మాకు వాకబులే కాబట్టి జర్మన్ స్టోర్కి ఇప్పుడే నడుచుకుంటా వెళ్తున్నాము. ఇప్పుడు 12 అయింది కదా, ఇప్పుడు స్టార్ట్ అయితే ఈవినింగ్ 4:35 అయిపోద్ది ఇంటికి వచ్చేటప్పటికి. చూడండి ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఉన్నాయి కదా పింక్ ఫ్లవర్స్. చూడండి పింక్ ఫ్లవర్స్. ఇట్లా కలర్ కలర్ ఫ్లవర్స్ ఉంటాయి. ఇవి తులిప్స్.
ఇదేం చెట్టు అసలు అర్థమే కాదు. ప్రతిసారి వస్తాం. ఏంది వెరైటీగా ఉంటాయి పూలు కూడా చూడండి. ఏం చెట్టు మదన్ ఇది? భలే పైకి వెరైటీగా ఉంది. ఇది మాకు దగ్గరలో ఉన్న బ్యూటీ పార్లర్. కానీ వీళ్ళకేం ఇంగ్లీష్ రాదు, మొత్తం జర్మనీ. సో ఇప్పుడే మన షాప్కి వచ్చేసాం. అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళి తీసుకురావాలి ఇప్పుడు. ఇప్పుడు రోడ్డు క్రాస్ చేస్తున్నాం. అలా సింబల్ పడితే రోడ్డు క్రాస్ చేయాలి. సో క్రాస్ చేసేసి ఇప్పుడే ఇక్కడ షాప్కి వచ్చేసాము. లోపలికి వెళ్ళి మనం తీసుకురావాలి.
ఈ స్టోర్కి వచ్చేసాము. అంతే, ఇక్కడ అన్నీ చూసి ఇంకా టకటకా తీసుకోవాలన్నమాట. ఎంతైనా కూడా ఏంటంటే మనం ఒకటి అనుకుంటాం, ఒకటి జరుగుతుంది ఎప్పుడు కానీ. ఏంటంటే ఇప్పుడు మనం ఒక షాప్లోకి ఇక్కడ ఎంతసేపు పడుతుందిలే, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందేమో అనుకుంటాము, హాఫ్ అన్ అవర్లో బయటకు వచ్చేద్దాంలే అనుకుంటాం. కానీ ఏంటంటే లోపలికి వెళ్ళామంటే ఖచ్చితంగా నాకు తెలిసి చాలా లేట్ అవ్వద్ది, అదేందో కానీ. కానీ తీసుకునేది ఏంటంటే డైలీగా ఇప్పుడు ప్రతి వీకెండ్ మేము ఎలా తీసుకుంటాం అవే తీసుకుంటాం. ఏదన్నా కొంచెం స్నాక్స్ ఎక్స్ట్రాగా యాడ్ అవ్వాల్సిందే కానీ మిగతావంతా అవే తీసుకుంటాం. కానీ ఎందుకో చాలా లేట్ అవ్వద్ది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఫ్రూట్స్ ఇట్లా కొన్ని కొన్ని దొరుకుతాయి అన్నమాట. సో మన వెజిటేబుల్స్ అయితే ఇక్కడ దొరకవు. సో ఇవి ఉంటాయి ఇప్పుడు ఆలు, క్యారెట్, ఆకుకూర, బీన్స్ అవి ఉంటాయి కానీ టొమాటో అవి, ఇవి ఆనియన్స్ అట్లా మామూలుగా ఇప్పుడు మన బెండకాయలు, వంకాయలు అట్లా దొరకాలంటే ఈ స్టోర్స్లో దొరకవు. సో అవి తినాలంటే మనం ఏంటంటే ఖచ్చితంగా ఇండియన్ స్టోర్కి వెళ్ళాల్సిందే. సో అందుకని ఈరోజు మాకు చాలా ప్లాన్ ఉంది. ఇట్లా జర్మన్ స్టోరు, ఫిష్కి వెళ్ళాలి, ప్లస్ ఇండియన్ స్టోరు, మూడింటికి వెళ్ళాలన్నమాట. సో నేను వీడియో లాస్ట్ వరకు కంటిన్యూ చేస్తాను. ఈ రోజంతా మేము ఎక్కడికెక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనేది. సో వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఇక్కడ చూసారు కదా, అన్నీ కావాల్సినటువన్నీ వేసుకుంటా ఉన్నాం. ఫస్ట్ ఇట్లా ఉంది కదా బాస్కెట్, మళ్ళీ చూసారంటే మొత్తం అసలు ఏంది ఇన్ని తీసుకున్నామా మనం ఈరోజు అన్నట్టు అనిపించింది. ఇక్కడ ఏంటంటే మాకు ఇంకా స్వీట్ కార్న్ సీజన్ అనమాట. సో ఇప్పుడు ఏప్రిల్ నుంచి ఇంకా ఆగస్ట్ వరకు ఇంకా ఖచ్చితంగా స్టోర్స్లో ఎక్కువ పెట్టునుంటారు. సో ఇప్పుడే ఇవి తినొచ్చు. మేమేంటంటే స్వీట్ కార్న్ కొంచెం ఎక్కువగానే తింటాం, కొంచెం ఇష్టంగా. అందుకని ఓ అప్పుడే సీజన్ వచ్చింది, ఇంకా మేలు స్నాక్గా దాన్ని తినొచ్చు అన్నట్టు అనిపించింది మాకైతే. సీజన్ లేనప్పుడైతే అసలు ఒక్కడ కూడా దొరకదు ఇక్కడ. ఇంకా నెక్స్ట్ సీజన్ కోసం వెయిట్ చేయాల్సిందే. సో ఇట్లాగా ఇక్కడ ఎక్స్ట్రాగా ఫిష్ నగ్గెట్స్ ఇట్లా ఉంటాయి కదా, అవన్నీ తీసుకుంటూ ఉంటాం అనమాట. కొంచెం స్నాక్గా ఎప్పుడైనా ఈవినింగ్ ఏదైనా డిన్నర్ లైట్గా తినాలన్నప్పుడు తిందామనేసి. సో ఇంకంతే స్టోర్ అంతా తిరిగేసి తీసుకుంటా ఉన్నాం ఇక్కడ.
ఇక్కడ ఏందంటే ఇక్కడ రెడీమేడ్ అనమాట. రెడీ టు ఈట్లు ఉంటుంది కదా! అంటే మన ఊర్లో ఇప్పుడు మనకు చికెన్ పఫ్, సమోసాలు ఇట్లా వెజ్ పఫ్ అలా ఉంటుంది కదా! అలాగా వీళ్ళకి అక్కడ బ్రెడ్స్. సో అందుకే మేము ఇక్కడ ఏంటంటే ఇది మేము ఇప్పుడు తీసుకుంటున్నాం కదా, అది చికెన్ రోల్స్ అనమాట. సో అవి తీసుకుంటున్నాము. అలాగే ఏంటంటే స్పినాచ్ రోల్స్ కూడా ఉంటాయి, అవి చాలా బాగుంటాయి. ఈ స్టోర్లో వచ్చి చికెన్ రోల్స్ ఉన్నాయి. సో టేస్ట్ అది బాగుంటాయి, మేము ఆల్రెడీ తిన్నాము. సో ఈరోజు తీసుకున్నాము, ఎలాగో లంచ్ బయట చేయాలనుకుంటున్నాం కదా, సో అవి కూడా తిందాము అన్నట్లు అక్కడ తీసుకున్నాము. సో అక్కడ చూసారా ఇప్పటికే మీరు ఆ బాస్కెట్ చూసినంటే అర్థమై ఉంటుంది సగం నిండిపోయిందని చెప్పి. సో మొత్తం తీసుకొని ఇంకా అవంతా నేను చూపించలేదు. బిల్డింగ్ దగ్గరకు వచ్చాం. బిల్డింగ్ దగ్గర చూడండి క్యూ ఎలా ఉన్నారో. మామూలుగా ఇక్కడ మనం సెల్ఫ్ కూడా వేసుకోవచ్చు, బట్ ఏంటంటే చాలా ఎక్కువ ఉన్నాయి కదా, వాళ్ళు వేస్తేనే ఈజీగా ఉంటుందిలే అని అక్కడ నిలబడుకొని ఒక 20 మినిట్స్ వెయిట్ చేసాం. ఇప్పుడే బయటకు వచ్చేసాము ఇక్కడ.
గైస్ ఇప్పుడే బయటకు వచ్చేసాము. చూడండి ఎన్ని తీసుకున్నాము. ఏమీ వద్దన్నట్టు పోతాం కానీ ఇన్ని తీసుకుంటాము. ఎవ్రీ వీక్ అంతే ఏదో ఒకటి తీసుకుంటానే ఉంటాం. అన్నీ యూజ్ అయినటువే. చూడండి వెజిటేబుల్స్ అని, ఫ్రూట్స్ అని, చిప్స్ ఇవి. సో ఇవి మొత్తం కలిసి 40 యూరోస్ అయింది. ఇక్కడ 40 యూరోస్ అంటే మన కరెన్సీలో దాదాపు 3600. ఈ సామాన్ 3600 అయింది. సో ఇప్పుడే తీసుకున్నాం. హాఫ్ అన్ అవర్ పట్టింది బిల్డింగ్ దగ్గర కూడా. చూసారు కదా ఇంతకుముందు ఎంత క్యూ ఉన్నిందో. సో ఇంక ఇదంతా ప్యాక్ చేసుకొని ఇప్పుడు ఏంటంటే లంచ్ ఇప్పుడు 12:30 అయిపోయింది. సో లంచ్ ఎక్కడ తీసుకోవాలా అని ప్లాన్ చేసుకొని వెళ్ళాలి ఇప్పుడు. సో ఇప్పుడే ఇంకా తీసుకొని ప్యాక్ చేసేసుకొని చూడండి వెళ్తా ఉన్నాము. ఇక్కడ ఏంటంటే లంచ్కి తీసుకోవాలని చెప్పాను కదా, ఇక్కడ దగ్గరలో ఆ స్టోర్కి ఆపోజిట్లోనే ఒక రెస్టారెంట్ ఉంది. అక్కడికి వెళ్ళి పిజ్జా తీసుకొని పోదాము, ఇంకా లేట్ అయిపోద్ది కదా అనుకొని అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడే. జస్ట్ అంత 10 అడుగులు వేస్తే వచ్చేస్తుంది. సో చూడండి వచ్చేసింది ఇప్పుడే. సో బోర్డు కనిపిస్తుంది కదా అదే. అక్కడికి వెళ్ళి పిజ్జా తీసుకొని ఇంటికి వెళ్ళి ఇవి పెట్టేసి అవి తినేసి మళ్ళీ ఫిష్కి వాటికి వెళ్ళాలా. ఈ రెస్టారెంట్ అది. సో ఇక్కడ ఇవన్నీ ఉంటాయి, చూపిస్తాను చూడండి. ఇవి ఉంటాయి ఇక్కడ. ఇప్పుడే వెళ్తున్నాం. పెద్ద రెస్టారెంట్, ఎవరు లేరు. మీ ఇష్టం. ఇదే అనమాట రెస్టారెంట్. ఇప్పుడు మనం ఇక్కడ ఆర్డర్ ఇచ్చుకొని తిందామా, ఇంటికి తీసుకెళ్దాం.
సో వచ్చాము. ఇప్పుడు ఇంక ఇక్కడ ఏం తీసుకోవాలా అన్నట్టు చూస్తా ఉన్నా. ఇక్కడ బోర్డ్స్లో మొత్తం ఇట్లా వేసి ఉంటారు. మనకి వీళ్ళ నేమ్స్ ఇవంతా మనకు స్పెల్ చేయడానికి కూడా కరెక్ట్గా తెలియదు అనమాట. సో అందుకని ఆ బోర్డ్స్ చూసి అవన్నీ చూసి చెప్పాల్సింది. ఇక్కడ ఏం తినాలన్నా కూడా ఈ పిజ్జాలు బర్గర్లే. మీరు బోర్డు చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది అన్ని బ్రెడ్కి సంబంధించే ఉన్నాయని చెప్పి. సో మనకి ఏదైనా చికెన్ కానీ బీఫ్ కానీ ఏదైనా ఉంటుంది. సో మేమైతే ఎప్పుడు చికెనే అనమాట. సో అక్కడ రెండు అట్లా పెట్టున్నారు కదా షవర్మా టైప్లో, అట్లా మన ఊరు సైడ్ కూడా ఉంటాయి అట్లా తిరుగుతున్నట్టు.
సో, అవి మనకు చేసిస్తారనమాట అడిగితే. ఈ రెస్టారెంట్ ఏందంటే కొంచెం చిన్నదే, మాకు దగ్గరలో ఉంటుంది. బట్ ఏందంటే మేము 12:30కి అలా వెళ్ళాం కదా! అప్పటికి ఎవరు రాలేదు. వాళ్ళు అప్పుడప్పుడే రెడీ చేసుకుంటా ఉన్నారు. సో, ఇవంతా స్పైసెస్ అనమాట. మనం ఏది అడిగినా కూడా వాళ్ళు యాడ్ చేసిస్తారు. అంటే సలాడ్స్ ఉంటాయి కదా! సో, అలాగా మనకు స్పైస్ కావాలన్నా అట్లా వాళ్ళు అడుగుతారనమాట. సో, చాలా నీట్‌గానే ఉంటది ఈ రెస్టారెంట్. మేమైతే ఒక 2, 3 టైమ్స్ ఇక్కడ తెచ్చుకొనున్నాము. ఎప్పుడు ఇక్కడ తినలేదు గానీ మాకు ఇల్లు దగ్గరే కదా! అందుకని ఎప్పుడు పార్సెల్ తీసుకొని వెళ్ళిపోతాం. సో, అందుకని టేస్ట్ బానే ఉంటుంది. ఈరోజు కూడా నేను బయట తింటున్నాం అని చెప్పాను కదా! సో, అంత దూరం ఎందుకులే ఏడే తీసుకుందాం అని చెప్పి ఇట్లా తీసుకున్నాం. ఆర్డర్ ఇచ్చేసామనమాట. వెయిట్ చేస్తా ఉన్నాం.
గైస్, వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆర్డర్ ఇచ్చాము ఇప్పుడే. వాళ్ళు చేసేటప్పుడు మనం వెయిట్ చేయాలి. సో ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాం ఎప్పుడు వస్తుందో. ఎవరు లేరు కాబట్టి ఒక 10 మినిట్స్ కల్లా ఇచ్చేస్తారు. అంటే మనకు ఫ్రెష్గా వేడిగా చేయాలి కదా. సో ఒక 10 మినిట్స్ అల్లా అయిపోద్ది. సో వాళ్ళు ఎలా చేస్తున్నారా ఏందని చూస్తూ ఉన్నాను ఇక్కడ కూర్చొని.
పర్లేదు, ఎలాగో ఒక 15 మినిట్స్ కల్లా ఇచ్చేసారనమాట. మాట్లాడుకుంటా చేస్తున్నారు వాళ్ళు, చూసారు కదా! సో, ఇప్పుడే తీసుకొని ఇంక బయటకు వచ్చేసాం. అక్కడే తిందాం అనుకున్నాం మేము. కానీ ఎందుకులే ఇంక ఇంటికి వెళ్ళిపోదాం, లగేజ్ ఉంది కదా అని చెప్పి వచ్చేసాం. ఆ రెస్టారెంట్ పక్కనే అనమాట బస్ స్టాప్. కరెక్ట్‌గా 2 మినిట్స్ ఉంది బస్‌కి. సో, ఎంతసేపులే వెయిటింగ్ కూడా లేదు అని చెప్పి ఇంకొచ్చేసాం అనమాట బస్ స్టాప్‌కి. చూసారు కదా మీరు, అక్కడ 2 మినిట్స్ ఉన్నింది బస్సు ఎన్ని గంటలకు వస్తుందని.
గైస్, దిగేసాం బస్సు, ఇప్పుడే వెళ్తున్నాం ఇంటికి. సో వర్షం ఎట్టో ఆగింది, ఇప్పుడు తినేసి మళ్ళీ వెళ్ళాలన్నమాట. మళ్ళీ కలుద్దాం. అది స్ట్రీట్ కూడా చూడండి, బాగా పచ్చగా కలకల్లాడుతుంది. బాగుంటుంది ఈ టైంలో చూడడానికి. ఇదే హౌస్. వచ్చేసాం గైస్, వచ్చేసాము. ఇదే ఇప్పుడు మా లంచ్ మేము తీసుకొచ్చాం కదా, ఏమేమి తీసుకొచ్చాం అనేది చూపిస్తున్నాం. ఇది సూపర్ మార్కెట్లో రోల్స్ తీసుకున్నాం కదా, చికెన్ రోల్స్. అది మనం హీట్ చేసుకోవాలి. జస్ట్ ఒక 2 మినిట్స్ ఓవెన్లో హీట్ చేశాను. ఇది రెస్టారెంట్లో తీసుకొచ్చింది. ఇవి రెండు కలిపి 14 యూరోస్ అయింది. ఇది వచ్చి డోనార్ బాక్స్ అంటారు ఇక్కడ. చికెన్తో తీసుకున్నాం. ఇట్లా చికెన్ అంతా పైన వేసి కింద ఫ్రెంచ్ ఫ్రైస్ ఇంకేందో మిక్స్ చేస్తూ ఉంటారు వాళ్ళు, అంటే కొన్ని స్పైసెస్ అట్లా. అంటే లైట్ ఫుడ్లకి అయితే సరిపోతాయి. ఇదేం మళ్ళీ
అది డోనర్ ఇచ్చాడు వీడు.
ఆహా,
నేను పిజ్జా అంటే అనుకుంటే.
మేము పిజ్జా చెప్తే వాడు ఏం చేశాడంటే ఇది డోనర్ అంట.
సరే, ఫస్ట్ తిందాము.
ఇది ఎలా ఉంటుంది?
బర్గర్, ఇది బర్గర్ టైప్.
బర్గర్ టైపా? సో చూడండి, ఇట్లా పెట్టి లోపలంతా చికెను, ఈ స్పైసెస్, ఈ వెజిటేబుల్స్ ఇవన్నీ పెట్టుంటారు. ఇవన్నీ కలిసి 14 యూరోస్ కదా మదన్? సో ఇది డోనార్ బాక్స్. సో ఇట్లా ఫ్రెంచ్ ఫ్రైస్, చికెను, ఇక్కడ వచ్చి స్పైసెస్ ఉన్నాయి కదా, ఇవి ఇట్లా ఇస్తారు ఈ బాక్స్లో వేసి. సో ఇదే ఈరోజు మా లంచ్, బర్గరు ఇది. ఆ రోజు సరిపోతుందిలే కదా. ఇదే గైస్, ఇక్కడ బయట తినాలంటే ఖచ్చితంగా ఇట్లాంటివే తినాలి. మనలాగా ఇప్పుడు బిర్యానీ అదే మనకైతే ఆడ హ్యాపీగా ఎన్ని ఉంటాయా చూస్ చేసుకునేదానికంటే బిర్యానీ అని అట్లా ఇట్లా. ఇక్కడ ఏం తీసుకున్నా కూడా ఇట్లా పిజ్జాలు, బర్గర్లు ఇట్టే. మేమైతే ఇదైతే కరెక్ట్గా చెప్పాము. ఇదేంటంటే దీని ప్లేస్లో పిజ్జా చెప్పాము, వాడు ఏంటంటే దీన్ని ఇచ్చాడు. సరే ఏదో ఒకట్లే అన్నట్టు అడ్జస్ట్ అవుతున్నాం. అంతే. ఇప్పుడు తినాలి, తినేసి మళ్ళీ బయటికి వెళ్ళాలి, మళ్ళీ అప్పుడు చూపిస్తాను. గైస్ ఇప్పుడే తినేసి స్టార్ట్ అయ్యాం మళ్ళీ. ఇప్పుడు పోయి ఫిష్ తీసుకొని వచ్చి వెజిటేబుల్స్ తీసుకొని రావాలి ఇండియన్ స్టోర్కి వెళ్ళి. సో చాలా ఉంది. ఇప్పుడు 2 అయిందనమాట టైము. ఇప్పుడు వెళ్తున్నా, వర్షం ఏం లేదు, బాగా నీట్గా, అంటే మబ్బులాగుంది కానీ వర్షం ఏం పడట్లే. మేము తిరిగి వచ్చేదాకా పడకుండా అంటే బాగుండు అనుకుంటున్నాను. గాలి వస్తే చలిగానే ఉంది. రెండు ఎన్ని వేసుకొని పోతున్నాం, స్వెటరు, దానిపైన మళ్ళీ జాకెట్. సో ఇప్పుడే బస్ స్టాప్కి వెళ్తున్నాము. ఇక్కడ ఒక బస్ ఎక్కి మళ్ళీ అక్కడ ఒక 10 to 15 మినిట్స్లో దిగేసి మళ్ళీ ట్రైన్ ఎక్కాలి. చాలా డిస్టెన్స్ మాకు ఫిష్ తెచ్చుకోవాలంటే. సో అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. ఇప్పుడే బస్ స్టాప్ దగ్గరకు వచ్చాము. ఇప్పుడే బస్ స్టాప్కి వచ్చాము.
2:10.
5 మినిట్స్ ఉంది బస్సు. ఇక్కడ చూడండి, ఇది మా ఇంటి దగ్గరలో పార్క్ అని చెప్పాను కదా, ఎంత గ్రీన్గా వచ్చేసింది. ఇది పార్క్. గైస్ ఇప్పుడే దిగేసాము. బస్సు మళ్ళీ ట్రైన్ అన్నీ ఎక్కి దిగేసి ఇక్కడ నడుచుకొని వెళ్తా ఉన్నాం. కొంచెం దిగినప్పటి నుంచి కొంచెం నడుచుకొని వెళ్ళాలన్నమాట. ఒక 500 మీటర్స్ ఉంటుంది. సో ఇప్పుడు నడుచుకొని వెళ్తా ఉన్నాం.
ఆ రైల్వే స్టేషన్ నుంచి 500 మీటర్స్ నడవాలి. ఇదే అనమాట ఫిష్ షాపు. సో ఇక్కడ super market plus fish shop రెండు ఉంటాయి. సో ఫస్ట్ స్టార్టింగే ఫిష్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు వెళ్తున్నాం అక్కడికి ఫిష్ స్టోర్కి. సో చూసారు కదా అదే. సో తీసుకొని కూడా వచ్చేసాం. నీట్గా కొంచెం కొంచెం క్లీన్ చేసి ఇచ్చారు. ఇప్పుడు ఇదే అనమాట నేను చూపిస్తున్నాను కదా, అవి ప్యాక్ చేసుకొని ఇప్పుడు వెళ్ళాలి.
గైస్ ఇప్పుడే ఫిష్ తీసుకొని వచ్చేసాము. అక్కడ వీడియో తీయలేదు నేను, ఎందుకంటే చాలా రష్ ఉన్నారు. అంత రష్గా ఉంటే వీడియో తీయడం చాలా కష్టం. సో అందుకని తీయలేదు. అక్కడి నుంచి ఏంటంటే ఇక్కడ దగ్గర అనమాట ఇండియన్ స్టోరు. అక్కడ జనాలు దిగుతున్నారు కదా, అదే ఇండియన్ స్టోరు. సో ఫిష్కి వచ్చినప్పుడల్లా ఇక్కడ తెచ్చేసుకుంటాం వెజిటేబుల్స్. సో ఇండియన్ షాప్ కనిపిస్తుంది కదా మీకు. ఇక్కడ కూడా వీడియో తీయలేను, ఎందుకంటే ఇక్కడ కూడా చాలా రష్ ఉంటారు. ఇప్పుడు మన యొక్క రోడ్డు క్రాస్ చేసి, సో చూడండి అక్కడ గ్రీన్ పడితే మనం వెళ్ళాలి. రోడ్డు క్రాస్ చేసి ఇప్పుడు పోయి మనం లోపలికి వెళ్ళి తెచ్చుకోవాలి. సరే మళ్ళీ బయట వచ్చాక చూపిస్తాను.
ఈ ఇండియన్ స్టోర్లో ఏంటంటే వెజిటేబుల్స్ అన్నీ కూడా ఏంటంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. నేను మామూలుగా మేము ఒక ఇండియన్ స్టోర్కి వెళ్తుంటాం కదా, చాలా పెద్దది దీనికంటే కూడా. ఆడ కొంచెం ఏంటంటే కొంచెం వాడిపోయినట్లు అలా ఉంటాయన్నమాట ఏ కూరగాయలు కానీ. ఇక్కడ ఏంటంటే కొంచెం బాగుంటాయి. మామిడికాయలు చూడండి ఎంత బాగున్నాయో కదా, బాగా మంచిగా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మేము ఫిష్కి వచ్చినప్పుడల్లా ఇది దగ్గరే కొంచెం ఇండియన్ స్టోరు. సో అందుకని ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి మేము ముందు వెళ్ళేదానికంటే కూడా. సో ఫ్రెష్గా ఉన్నాయి కదా, కాస్ట్ కూడా పోతే పోయిందని చెప్పి ఇక్కడికే వస్తాం మేము. అక్కడ ఏంటంటే కొంచెం కాస్ట్ తక్కువ కానీ వాడిపోయినట్టు ఉంటాయి అన్నీ. సో ఇక్కడ చూడండి ఇంకా కవర్స్లో టకటకా వేసుకుంటున్నాం అన్నీ. ఇక్కడ అన్నీ దొరుకుతాయి ఏదైనా కూడా, కానీ కొంచెం కాస్ట్ పెట్టాలన్నమాట. సో ఇంక ఇవి తీసేసుకొని మనం వెళ్ళాలి ఇప్పుడు ఇంటికి.
గైస్ ఇప్పుడే ఇండియన్ స్టోర్లో కూడా వెజిటేబుల్స్ తీసుకొని వచ్చేసాం బయటికి. ఫుల్ వీడియో ఏం తీయలేదు, జస్ట్ కొంచెం చూసారు కదా. ఇక్కడ ఫ్రెష్గానే ఉంటాయి. సో దూరం అయినా ఒకటి ఇట్లా ఫిష్కి వచ్చినప్పుడు ఇట్లా తెచ్చుకోవడం బెస్ట్ అని ఇట్లా వస్తామన్నమాట. సో అక్కడ చిన్న స్టోరు తీయాలంటే కొంచెం కష్టం, అందుకని టక్టగా తీసుకొని వచ్చేసాము. సో ఇప్పుడు మళ్ళీ ఏంటంటే రైల్వే స్టేషన్కి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి ఇంటికి వెళ్ళాలి. 3:30 అయింది, 4:30 1 అవర్ పడుతుంది. సో ఇంటికి వెళ్ళాక చూపిస్తాను నేను, కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి.
గైస్ ఇప్పుడే ఇంటికి వచ్చేసాము. కరెక్ట్గా టైం అంటే టైం 4:30కి వచ్చేస్తాం అన్నాను కదా, 4:30కి వచ్చేసాము. సో మేము ఫిష్ తీసుకొచ్చాము. ఈ ఫిషే మేము తీసుకొచ్చింది. 3 వచ్చాయన్నమాట, అంటే 1 kg కంటే ఎక్కువ ఉన్నాయి. ఇవేంటంటే ఇట్లా లోపల వాళ్ళు క్లీన్ చేసి ఇచ్చేస్తారు. అది మనం పైన అంతా ఇది కొంచెం లైట్ లైట్గా చేస్తుంటారు. ఇది మనం కొంచెం చేసుకొని ఇవి అవన్నీ మనం కట్ చేసుకొని పీసెస్ చేసుకోవాలి. ఫిష్ తెచ్చుకున్నామంటే ఇదే ఇక్కడ భలే కష్టము, మనమే చేసుకోవాలి. ఇక్కడ ఇదొకటి, ఇంకా 2 ఉన్నాయి లోపల. ఒక 1 kg కంటే కొంచెం ఎక్కువ వచ్చాయి. సో మేమిద్దరమే కాబట్టి రేపు ఒక్క రోజుకే సండేకే కాబట్టి సరిపోతాయి. సో ఇప్పుడు ఇవి క్లీన్ చేసుకొని మేము కర్రీ చేసుకొని తర్వాత నైట్కి తినాలన్నమాట.
సో ఫిష్ తెచ్చుకుంటే మాకు ఇంత ప్రాసెస్ ఉంటుంది. సో చూడండి, ఇవంతా సిజర్తో చేసి మళ్ళీ పైన అంతా గీకి పీసెస్ కట్ చేసి మళ్ళీ అవి కడిగి చాలా ప్రాసెసే ఉంటుంది. సో ఇప్పుడు ఇవంతా క్లీన్ చేసేసుకొని నేను కర్రీ చేయాలన్నమాట. సో కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి.
ఆ ఫిష్ క్లీన్ చేసేటప్పటికే 1 అవర్ పైన పడుతుంది మాకు. సో నేను నైట్కి కర్రీ చేసేసుకుంటున్నాం అని చెప్పాను కదా, సాటర్డే నైట్కి చేసేసుకున్నామంటే సండే కూడా తినొచ్చు. ఫిష్ కర్రీ ఎప్పుడు కానీ ఆ రోజు కంటే కూడా పక్క రోజు చేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. సో మేము ఎలా చేస్తామని సింపుల్గా చెప్పేస్తాను చూడండి. ఫస్ట్ ఆయిల్ వేసుకొని మేము వడియం వేసుకుంటాము, మా సైడ్ వడియం అంటాం అది. అది వేసుకొని కొంచెం ఆనియన్స్ వేసి టొమాటో వేసుకుంటున్నాము. ఇవి బాగా మగ్గాలన్నమాట. బాగా మగ్గితే నెక్స్ట్ ఏంటంటే మనం ఉప్పు, పసుపు, కారం ఆ మూడు వేసేసుకొని బాగా కలబెట్టాలి. ఇది కారం ఏంటంటే ఫిష్ కర్రీకి కొంచెం ఎక్కువే పడుతుంది అనమాట, కొంచెం స్పైస్ అంటే పుల్లగా ఉంటుంది కదా చింతపండు అవి. సో అందుకని చెప్పి మేమేం పెద్ద కారం తినము, అంటే లైట్గా తింటాం అనమాట. సో ఇవి వేసేసి మనం బాగా మిక్స్ చేసుకోవాలి. అవి ఫస్ట్ టొమాటోస్ ఏంటంటే బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మనం ముందుగా చింతపండు నానబెట్టుకుంటాం కదా, ఆ చింతపండు రసం అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వేసేసుకొని ఒకసారి బాగా కలిపామంటే అవి మొత్తం దానికి పులుపుకంతా పడుతుంది కదా. సో ఇప్పుడు మూత పెట్టేసి ఒక కరెక్ట్గా ఒక 10 మినిట్స్ బాగా ఉడికిచ్చామంటే పులుసు బాగా తెల్లతా ఉంటుంది. సో చూసారు కదా, ఇప్పుడు బాగా పులుసు తెల్లినప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ఉంటుంది కదా, ఆ ఫిష్ వేసేయడమే. ఫిష్ ఏంటంటే ఒకటి పైన ఒకటి వేయకుండా అన్ని సైడ్ సైడ్స్ వేసామంటే మనకు బాగుంటుంది. అంటే ఒక పైన ఒకటి వేసేసామంటే కొంచెం అతుక్కుపోతాయి కదా. సో అందుకని ఇట్లా పక్క పక్కన వేస్తున్నాం అనమాట. ఫిష్ కర్రీ ఏమైనా మనం ఎంత బాగా చేసుకున్నా కూడా ఆ సాటిస్ఫాక్షన్ రాదు కదా, మాకైతే రాదు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళైతే బాగా చేస్తారనమాట, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కాబట్టి ఆ టేస్ట్ బాగుంటుంది. సో మనం ఏంటంటే మాకు ఒక 1 వీక్ బాగా వస్తుంది, 1 వీక్ అట్లా వస్తుంది అనమాట. ఎట్లా ఒకటి అడ్జస్ట్ అయ్యి తినేస్తాము, మరీ తినలేనంత కాదు. సో ఆ ఫిష్లు వేసేసిన తర్వాత బాగా తిప్పేసి ఒక పొడి వేసాం కదా, అదేంటంటే ఫిష్ కర్రీ పొడి అనమాట. దాన్ని వేసేసుకొని మామిడికాయ వేసుకుంటున్నాము. ఫిష్ కర్రీలోకి ఏంటంటే మామిడికాయ లేనిదే చేపల పులుసు బాగుండదు కదా, ఖచ్చితంగా చేపల పులుసులోకి మామిడికాయ ఉంటేనే టేస్ట్ ఉంటుంది అంటారు. సో దాన్ని వేసేసి ఒక 5 మినిట్స్ అలా కలిపెట్టి మూత పెడుతున్నాం. ఒక 10 మినిట్స్ ఉడకనిస్తే చాలు. మరీ ఎక్కువ ఉడికినా కూడా ఏంటంటే ఫిష్లంతా బాగా మెత్త మెత్తగా అయిపోతాయి. సో లాస్ట్లో మనం దించేసేటప్పుడు కొత్తిమీర వేసేసుకోవడమే. కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచేస్తే సరిపోతుంది. సో ఇక్కడ చూడండి, ఆల్రెడీ అన్నం కూడా అయిపోయింది, పక్కనే ఇక్కడ ఫిష్ కర్రీ కూడా అయిపోయింది. సో టేస్ట్ అయితే బాగానే వచ్చింది ఆ రోజు అయితే మాత్రం మాకు. సో మా డిన్నర్ ఏంటంటే ఫిష్ కర్రీ, వేడివేడిగా అన్నము. సో ఇది ఇవాల్టి మా వీడియో. మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.